Tellara మండలం రామచంద్రపురం గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తోట రామారావుతో S news live T V channel ముఖాముఖి. ఈరోజు తోట రామారావు గారి దగ్గరికి వచ్చాము. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మీకు కాంగ్రెస్ పార్టీ మీ యొక్క సేవలు, మీ యొక్క మంచితనాన్ని, గ్రామంతో ఉన్న మంచి సంబంధాలను దృష్టిలో పెట్టుకొని మీకు సర్పంచ్ అభ్యర్థిగా అవకాశం ఇచ్చారు. మిమ్మల్ని సర్పంచ్గా గెలిపిస్తే ఈ యొక్క గ్రామానికి మీరు ఎటువంటి సేవలు అందిస్తారు? అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. నన్ను సర్పంచ్గా గెలిపిస్తే నేను ఈ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా అధికారులకు గాను, పై పెద్ద నాయకులకు గాను, ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకొని పోయి ఆ సమస్యలను పరిష్కరించడానికి ఎల్లవేళలా కృషి చేస్తాను.
కాబట్టి ఈ యొక్క గ్రామంలోని అందరికీ తెలిసిన వ్యక్తి, సుపరిచితుడు, ఎక్కువగా బీసీ వర్గానికి చెందిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. కాబట్టి ఇతని యొక్క సేవలు ఎమ్మెల్యే గారు గుర్తించి ఈ యొక్క అవకాశం ఇచ్చారు. అటువంటి ఎమ్మెల్యే గారికి మీరు ఎటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు?
మేడం గారు అంటే మాకు చాలా అభిమానం. కాంగ్రెస్ పార్టీ అన్నా కూడా మాకు చాలా అభిమానం. మేడం గారు మాకు ఎన్నో పనులు కూడా చేసి పెట్టారు. ఇక్కడ మేము పోయి అడంగంలోనే వారికి మా మీద చాలా అభిమానం ఉన్నది. మేము కూడా వారికి చాలా అభిమానంగా అన్నీ కూడా పార్టీ కట్టుబడి అన్నింటిని కూడా మేము వారికి సమకూరుస్తున్నాం.
ఇప్పుడు ఇక్కడ మీకు వచ్చిన గుర్తు ఏంటి? ఈ యొక్క గ్రామ ప్రజల్ని దేనికి ఓటేయమని మీరు అభ్యర్థిస్తున్నారు?
మా నాకు కాంగ్రెస్ పార్టీ తరఫున ఉంగరం గుర్తు వచ్చినది. దానికి ఈ ఉంగరం గుర్తుకి మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించగలరని కోరుకుంటున్నాను.
విన్నారు కదా, ఈ యొక్క గ్రామానికి మరి సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉండి ఉంగరం గుర్తు వచ్చింది. మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఉంగరం గుర్తు సర్పంచ్ అభ్యర్థి గుర్తు, ఈ ఉంగరం గుర్తుపై మొదటి వేటు వేసి సర్పంచ్ అభ్యర్థిగా నన్ను గెలిపించాలని తోట రామారావు గారు S news live T V channel తోటి మీకు తెలియజేస్తున్నారు. ఇటువంటి చదువుకున్న వ్యక్తి, ఇక్కడ ప్రజల రైతులందరి సమస్యలు తెలిసిన వ్యక్తి కాబట్టి గ్రామ ప్రజలందరూ కూడా ఇటువంటి రైతుని, రైతు పక్షాన ఉన్న సేవకుడిని గెలిపించుకోవాలి. నేను సర్పంచ్గా కాదు, సేవకుడిగా మీకు సేవలు అందిస్తాను, నాకు ఒక అవకాశం ఇవ్వండి, ఉంగరం గుర్తుకే మీ ఓటు వేసి గెలిపించండి అంటూ ఉంగరం చూపిస్తున్నారు రామారావు గారు. కాబట్టి మీరందరూ ఓట్లు కూడా మన రామారావు గారికి వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్న ఈ గ్రామ సర్పంచ్ అభ్యర్థి తోట రామారావు. ఏమైనా ఆర్కేతో S news live T V channel, Ramachandrapuram.